ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు తెలుపుచున్నాను. ఈరోజు బైబిల్లోని బంగారు మాటలు మాట్లాడుకునే కృప ప్రభు ఇచ్చారు. దేవునికి వందనాలు చెల్లించుకుంటూ పరిశుద్ధ వాక్యము చదువుకొని ధ్యానించుకుందాం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 20వ వచనం చదువుకుందాము. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 20వ వచనం. ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసిన గనుక నన్ను నయోమి అనక మారా అనుడి. ఈరోజు మధురమైనది ఏంటో మనం చూద్దాం. ఈరోజు బైబిల్లోని బంగారు మాట మధురము. అంటే ఎందుకు మధురము అని అంటే నయోమికి అర్థము మధురమైనది, మారాకి అర్థము చేదు. ఈ రెండు మాటల్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. మరి నయోమి ఎందువలన ఆ మాట అనాల్సి వచ్చింది? తన జీవితంలో జరిగినటువంటి చేదు అనుభవాలు ఏంటి? మారా వంటి మధురమైనటువంటి జీవితంలో చేదు అనుభవము ఏమి జరిగినది అని మనం చూసినట్లయితే రూతు గ్రంథంలో తన చరిత్ర మొత్తము మనకు చాలా క్లియర్గా ఉంటుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మనము బైబిల్లోని బంగారు మాట ఒక్కటి తీసుకుంటున్నాము. ఇది మధురమైనది. ఏంటి? ఆమె పేరులోనే మధురము, నయోమి అనగా మధురమైనది అని అర్థం. అయితే ఈ నయోమి తను ఉన్నటువంటి యూదా దేశం బెత్లెహేము నుండి ఆమె మరి మోయాబు దేశమునకు వెళ్ళినది. తన కుటుంబ సమేతంగా మోయాబు దేశమునకు వెళ్ళడం, అక్కడ కుమారులకు మోయాబు స్త్రీలను వివాహాలు చేయడం, మరి కొద్ది కాలం తర్వాత మరి తన భర్తయు ఇరువురు కుమారులను మరణించడం, ఆ తర్వాత ఆమె తన దేవుని యందు, తను నమ్ముకున్న దేవుని యందు విశ్వాసము చేత కొద్ది కాలం ఉండి నా దేవుడు మా యొక్క దేశమును దర్శిస్తాడన్న విశ్వాసముతో మరి ఆమె తిరుగుముఖం పట్టడం మనకు తెలుసు. ఎప్పుడైతే తను తిరుగుముఖం పడుతుందో తనతో పాటు తన కోడళ్ళు కూడా బయలుదేరతారు. కానీ వారికి చక్కని మాట చెప్తుంది. మనం మొదటి అధ్యాయము 8వ వచనంలో చూస్తే, నయోమి తన ఇద్దరు కోడండ్రను చూచి, మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెల్లుడి, చనిపోయిన వారి ఎడలను నా ఎడలను మీరు దయచూపునట్లు యెహోవా మీ ఎడల దయచూపునుగాక అని చక్కగా కోడళ్ళు ఇరువురికి చెప్పినప్పుడు మరి ఒకరేమో వెళ్ళిపోతారు, ఒకరేమో తనతో పాటు వస్తారు. ఆ విషయం కూడా మనకు తెలుసు. తనతో పాటు వచ్చినటువంటి రూతును తీసుకొని ఆమె మరలా బెత్లెహేమునకు చేరుకుంటున్నది. అక్కడికి చేరుకున్న తర్వాత మనం చూసినట్లయితే 19వ వచనం, మొదటి అధ్యాయము 19వ వచనంలో చూస్తే, వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా, అందరూ వచ్చారు. చాలా కాలం తర్వాత మన ఊరు నుండి నయోమి మోయాబు దేశమునకు వెళ్ళినది, ఇప్పుడు మరలా తిరిగి వచ్చినది, ఈమె నయోమి కదా అని గుర్తుపట్టి అందరూ ఆమె గురించి ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా వెంటనే నయోమి మాట్లాడుతున్నది ఏమనేనంటే, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖం కలగచేసాను. సర్వశక్తుడు అని తన అంతరంగంలో ఉంది. దుఃఖం కలగచేసాను అంటే తను చేసినటువంటి దానికి మరి తను ఎలా భావిస్తున్నదో కానీ సర్వశక్తిమంతుడు నాకు ఒక దుఃఖాన్ని పుట్టించాడు. ఆ దుఃఖాన్ని పుట్టించినప్పటికీ కూడా మరలా దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు. కనుక నన్ను నయోమి అనక, నయోమి అంటే మధురమైన దానిని, సమృద్ధి గల దానిని, ఈ బెత్లెహేము నగరం వదిలిపెట్టి నేను మోయాబు దేశంకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత రిక్తురాల్లాగా నేను తిరిగి వచ్చాను. నా జీవితంలో ఎంతో చేదైన అనుభవం ఉంది. ఆ చేదైన అనుభవం చేత నన్ను నయోమి లేదా మధురమైనది అని ఎలా పిలుస్తారు, ఎలా అనుకుంటున్నారు, నన్ను చేదు అని పిలవండి అని తను నోరు విప్పి చెప్పడం మనం చూస్తుంటున్నాం. అనగా తన జీవితాన్ని దేవుడు ఎప్పటికైనా కూడా సర్వ సృష్టిలో మనం చూసినట్లయితే ఆరంభంలో నుండి ప్రతిదినము సృష్టి కార్యక్రమం అంతా కూడా దేవుడు మంచిదిగా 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 చూశాడు. తను చేసినది సమస్తము కూడా చాలా మంచిదిగా చూసినట్టు మనం చూస్తాం. కనుక దేవుడు మనల్ని అందరినీ సృజించడము, మనకిచ్చిన సృష్టి యావత్తు అంతా కూడా చాలా మంచిదిగా మంచిదిగానే చూశాడు, మధురంగానే చేశాడు. మంచి పేర్ల చేత మనం పిలువబడుతున్నాము. ఆ పేరుకు తగినట్టు లేనప్పుడు మనకి మనమే ఒక్కొక్కసారి అనుకుంటాము. అలాగే ఇక్కడ నయోమి అంటున్నది ఏమని అంటున్నది అంటే, నయోమి అనక మారానుడి, అనగా నన్ను చేదు అని పిలువుడి. మారా అనగా చేదు అని అర్థం. కనుక నన్ను చేదు అని పిలువుడి, ఎందుకంటే నేను నయోమి ఒక మధురమైన స్థలమును వదిలిపెట్టాను, మధురమైన దేవుణ్ణి విడిచిపెట్టాను, మధురమైన ప్రజలను వదిలిపెట్టాను. నా స్వస్థలము నుండి నేను మోయాబు దేశంకి వెళ్ళాను. అక్కడ చేదు అనుభవం ఎదుర్కొన్నాను. నా జీవితంలో చేదు అనుభవం అంటే నేను అక్కడే చూశాను, రుచి చూశాను, చేదుని రుచి చూశాను. ఎందుకంటే మధురమైనది విడిచిపెట్టి వెళ్ళినాను, చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నాను. మరలా తిరిగి ఇక్కడికి మీ దగ్గరికి రిక్తురాల్లాగా నేను వచ్చాను, ఏమి లేని దానిలాగా వచ్చాను. కనుక నన్ను మారానుడి, చేదు అని పిలువుడి అని అంటున్నారు. చేదు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. మనము ఏదైనా తినాలంటే కూడా స్వీట్ తినడానికి ఇష్టపడతాము. కొన్నిసార్లు అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు డాక్టర్స్ చెప్తుంటారు, మీకు షుగర్ వచ్చిందమ్మా, లేదా మీకు షుగర్ వచ్చిందయ్యా, మీరు షుగర్ మానివేయండి, ఎందుకంటే మీరు కంట్రోల్లో ఉండండి అని అంటుంటారు. డాక్టర్స్ చెప్పినప్పటికీ కూడా ఏం కాదులే, ఈరోజు ఒక్కరోజు తిందాం, ఏం పర్వాలేదు, ఆ తర్వాత మళ్ళీ కంట్రోల్ చేసుకుందాము అని కొన్ని కొన్నిసార్లు తింటూనే ఉంటాం. అనగా చేదును తినడానికి ఎవ్వరు ఇష్టపడరు. ఈవెన్ కాకరకాయ కూర చేస్తే కూడా దాంట్లో అది చేదు ఉంటుంది, నాకు ఇష్టం లేదు అని అనుకుంటాం. కానీ జీవితంలో అనుభవం ఎలాంటిది, నయోమి జీవితంలో భయంకరమైనటువంటి చేదు అనుభవమును ఎదుర్కొన్నది. అందుగురించి నయోమి చెప్తున్న మాట ఏంటంటే, నన్ను నయోమి అని పిలవకండి, నయోమికి అర్థము మధురమైనది. ఆ యేసు తండ్రి ప్రేమ మధురమైన ప్రేమ చేత నన్ను చక్కని బెత్లెహేము అను గ్రామము, రొట్టెల ఇల్లు అని అర్థం, అక్కడి నుండి తను బయలుదేరి వెళ్ళి రిక్తురాలిగా చేయబడి తిరిగి మరలా అదే ప్రదేశంలోకి వచ్చినప్పుడు అందరూ నయోమి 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 అని అంటున్నారు. అంటే మధురము, మధురమైనది మరలా వచ్చినది అని అనుకుంటున్నారు. కానీ ఆమె నా జీవితంలో చేదు అనుభవాన్ని రుచి చూచాను, ఇక నుండి నన్ను నయోమి అని పిలవకుండా మారా అని పిలువుడి అని చెప్పడం. మన జీవితాలలో కూడా అనేకములు చేదు అనుభవాలు వచ్చింటాయి. ఆ చేదు అనుభవాలు చూసినప్పుడు అయ్యో ఎందుకు అని అనుకుంటాం, ఇక బ్రతుకు చాలించింది మేలు అని కూడా చాలా మంది చాలా జీవితాలలో అనుకొని విరక్తి కలిగినటువంటి జీవితం అంటేనే విరక్తి కలిగినటువంటి వారు అనేకులు ఉన్నారు. అయినను దేవుడు మధురంగానే పెట్టాడు, మధురంగానే నడిపిస్తూ వస్తుంటాడు. అనుభవము జరిగి ఉన్నప్పటికీ కూడా ఆ చేదులో నుండి మరలా మధురంలోనికి తీసుకురావడానికే దేవుడి యొక్క సర్వ ప్రయత్నం చేస్తుంటాడు. అందుకే నయోమి తన దేవుణ్ణి విడిచిపెట్టలేదు, తన స్వజనుల దగ్గరికి తిరిగి రావడము, తను నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, ఆయన సర్వశక్తిమంతుడు అని చెప్పడం చూస్తున్నాం. ఆమె నాకు దుఃఖం కలిగినది, కానీ నా సర్వశక్తిమంతుడు నాకు కలగ చేశాడు. తను తప్పు తెలుసుకుంటున్నదో, నేను వెళ్ళకూడని స్థలానికి వెళ్ళాను అనుకుంటున్నదో, కానీ దేవుణ్ణి మాత్రము ఏమాత్రము తక్కువగా అంచనా వేయకుండగా సర్వశక్తిమంతుడు అని సంబోధించడం మనం చూస్తుంటున్నాం. అంతేకాకుండా 21వ వచనంలో అంటున్నది, నేను సమృద్ధి గల దాననై వెళ్ళి తిని. అంటే సమృద్ధిలో నుండి బయటకు వెళ్ళింది, మధురమైన జీవితాన్ని అనుభవిస్తూనే బయటకు వెళ్ళడం. మరి ఏమి లేనప్పుడు చేదు అనుభవం ఎదుర్కొంది. అయినను ఆ చేదు అనుభవాన్ని సహించి భరించి ఆమె మరలా తిరుగుముఖం పట్టడం కూడా మనము చూస్తుంటున్నాము. తను ఒప్పుకుంటున్నది ఏమని అనంటే, నేను సమృద్ధి గలదాననై వెళ్ళి తిని, యెహోవా నన్ను రిక్తురాలిగా తిరిగి రాజేసెను. అంటే మొదటి ప్రేమను పొందుకోవడానికి మరలా ఏమి లేనప్పుడు ఆ మొదటి ప్రేమ, దేవుడు ఇచ్చిన మొదటి ప్రేమను గుర్తు చేసుకుంది, తన స్వజనులను గుర్తు చేసుకుంది, తను ఎక్కడైతే ఏ సమృద్ధి గల ప్రదేశంలో ఉందో ఆ ప్రదేశమును గుర్తు చేసుకుంది. రిక్తురాలిగా వచ్చింది. అంటే రిక్తురాలిగా వచ్చి రిక్తురాలిగా లేదు, సమృద్ధి గల దానిగా దేవుడు చేశాడు. ఎప్పుడైతే మనము సమృద్ధి నుండి వెడలి చేదు అనుభవాన్ని రుచి చూస్తామో దేవుడు మన కొరకు విలపిస్తుంటాడు. మరలా ఆ సమృద్ధిని కలగచేయాలి, మరలా ఆ నిజ జీవితాన్ని ఇవ్వాలి, ఒక చేదు అనుభవం నుండి బిడ్డను బయటకు తీయాలి అని సర్వశక్తిమంతుడు ప్రయాసపడుతుంటాడు. అందుకే అక్కడ చేదు అనుభవాన్ని విడిచిపెట్టి, ఆ యొక్క సమస్తమును అక్కడ విడిచిపెట్టి రిక్తురాలిగా మరలా ఇక్కడికి చేరుకున్నట్టుగా చూస్తుంటున్నాం. మీరు నన్ను నయోమి అని పిలువనేలా నా యొద్ద అని మరలా మరలా అక్కడ ఉన్న వారికి చెప్తున్నది. నిజంగానే మన జీవితాలలో, మన జీవిత కాలంలో తప్పకుండా ఒకసారి చేదు అనుభవాన్ని రుచి చూస్తాం అందరం కూడా. అలా రుచి చూచి కూడా మరలా దేవుడు ఏం చేస్తాడంటే సమృద్ధిలోనికి నడిపిస్తాడు. చాలు బిడ్డ, ఇక చేదు అనుభవము చాలు, ఇప్పుడు నీవు మళ్ళీ సమృద్ధి గల దానివై వెళ్ళుమని. మరి ఎప్పుడైతే మరలా తిరిగి వచ్చిన తర్వాత నుండి ఆమె నిజంగానే ఆ మధురమైనదిగా వెళ్ళింది, సమృద్ధి గలదిగా వెళ్ళింది. అన్ని పోగొట్టుకొని రిక్తురాలుగా వచ్చింది. కానీ రిక్తురాలుగా దేవుడు పెట్టలేదు. దేవుడు మరలా తనని సమృద్ధి గలదిగా నయోమిని ఆశీర్వదించినట్లుగా మనం పరిశుద్ధ లేఖనంలో చూస్తాం. రూతు గ్రంథం అంతట్లో చదివినట్లయితే ఒక సమృద్ధి గలదిగా నయోమిని మనం చూస్తాం. మన దేవుడికి అదే ఇష్టం, మనల్ని సమృద్ధిగానే చూడాలని ఆయనకి ఇష్టం. ఏమి లేని పేదరికంలో చూడాలని కాదు, పాపంలో చూడాలని కాదు, అయోమయ స్థితిలో చూడాలని దేవుడికి ఇష్టం లేదు. కానీ దేవుడు సృష్టికర్త, ఆయన చేయడమే సమృద్ధి గలదిగా మధురమైన జీవితాన్నే దేవుడు మనకిచ్చాడు. కానీ మన జీవిత వక్ర బుద్ధి వలన మనము కూడా కొన్ని కొన్నిసార్లు చేదు అనుభవాలు రుచి చూడవచ్చు. అయినప్పటికీ కూడా దేవుడు మరలా పిలిచి సమృద్ధి జీవితాన్ని, మధురమైన జీవితాన్ని అనుగ్రహించే దేవుడు. మనం అలాగే చూద్దాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 22వ వచనం చదువుతాను. మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మనం ఇక్కడ చూసినట్లయితే నిర్గమకాండంలో మోషే ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తున్నటువంటి సందర్భం. అప్పుడు ఎర్ర సముద్రము దాటిన తర్వాత వారు షూరు అరణ్యములోకి ప్రవేశించారు. ఎర్ర సముద్రము దాటి వారు భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ వారు ప్రయాణిస్తూ ఉన్నారు. ఆ సమయంలో షూరు అరణ్యములో 3 దినములు గడిపారు. కానీ వారికి నీరు దొరకలేదు. 3 రోజులు నీరు లేకుండా మరి ప్రజలందరూ ప్రయాణం చేస్తూ ఉన్నారు. మోషే మీద సనుగులు గునుగులు వస్తున్నాయి. అయినప్పటికీ కూడా 3 దినముల ప్రయాణం చేసిన తర్వాత మరలా వారు మారాకు చేరిరి. మారా అంటే చేదు అని అర్థము. మారా నీళ్లు చేదైనవి కనుక మారకు చేరుకున్నారు. అక్కడ నీళ్లున్నవి, కానీ తాగడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ నీరు చేదైనదిగా ఉంది. 3 దినముల ప్రయాణం అంతట్లో నీరు దొరకలేదు. ఎప్పుడైతే మారాకు చేరుకుంటున్నారో అక్కడ నీరుంది, కానీ చేదైన నీరు దొరికింది. ఆ నీరు గురించి అవి చూడగానే ఇంకా మోషే మీద సనుక్కుంటున్నారు. అందరూ మోషే పైన సనుగులు గునుగులు భయంకరంగా మాట్లాడుతున్నటువంటి సమయంలో మోషే దేవుని యందు భయము భక్తి విశ్వాసము కలిగిన వాడై దేవునికి మొర్రపెట్టగా మరి దేవుడు చూపినటువంటి ఒక మాటని మనం చద్దాం. 25వ వచనంలో అతడు యెహోవాకు మొర్రపెట్టెను. మోషే ఎవరికి మొర్రపెడుతున్నాడు? అందరు మోషేను తిడుతున్నారు, కానీ అప్పుడు ఆయన ఏం అనుకోకుండా దేవుడి దగ్గర అన్ని విన్నవించుకున్నాడు. దేవునికి మొర్రపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది నీళ్ళలో వేసిన తర్వాత ఆ నీళ్లు మధురములాయెను. దేవుని యొక్క మహత్తరమైన శక్తి ఇదండి. చేదును మధురముగా మార్చేదే మన దేవుడు. నయోమి జీవితం కూడా ఆమె మధురముగా ఉన్నప్పుడు చేదులోనికి అనుభవంలోకి వెళ్ళి మరలా ఆమె జీవితాన్ని మధురంగా మార్చాడు మన దేవుడు. అలాగే చూస్తే ఇశ్రాయేలు ప్రజలు భయంకరమైన చేదు అనుభవాలని దాటుతూ దాటుతూ ప్రయాణిస్తూ వస్తుండగా వారు 3 దినముల నుండి నీరు లేకపోయినప్పటికీ షూరు అరణ్యము తర్వాత వారు మారాకు చేరుకున్నారు. కానీ అక్కడ నీరున్నవి, కానీ తాగలేకపోయారు. ఎందువలన అంటే ఆ మార అంటేనే చేదు. అక్కడ చేదు నీళ్లు అక్కడ ఉన్నందువలన వారు తాగలేకపోయారు. కానీ దేవుడు మధురముగా మార్చే దేవుడు, చేదు అనుభవాల నుండి మధురమైన అనుభవానికి తెచ్చే దేవుడు, చేదు నీరుని మధురంగా మార్చే దేవుడు మన దేవుడు. అంత గొప్ప దేవుడు మనకుంటున్నాడు. కనుక ఈరోజు మనం బైబిల్లోని బంగారు మాట, మధురమైనది దేవుని ప్రేమ. అందుకే ఆయన ప్రేమామూర్తి కనుక నయోమి చేదు అనుభవము నుండి మరలా మధురానికి తీసుకొచ్చాడు. ఇక్కడ బిడ్డలకు చేదు నీరు త్రాగలేకపోయినప్పుడు ఆ చేదుని మధురముగా మార్చినాడు మన దేవుడు. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో ఒక మాట చూద్దాం. మత్తయి సువార్త 27:34 వచనం చూద్దాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 34వ వచనం. చేదు కలిపిన ద్రాక్షరసమును ఆయనకు త్రాగనిచ్చిరి, కానీ ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయెను. ఇది ఎందుకు చూస్తున్నాము అంటే, చేదు అనుభవాలని మధురంగా మార్చే దేవుడికి శ్రమకాలమున మన గురించి, నా గురించి, మనందరి గురించి శ్రమ పడుతున్నప్పుడు దేవుడికి ఇచ్చినటువంటి లోకరక్షకుడు మన జీవితాలను, మన చేదైన అనుభవాలను మధురంగా మార్చే దేవుడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలను చేదు అయిన నీరు దొరికినప్పుడు వారికి నీటిని, చేదు నీటిని మధురంగా మార్చినటువంటి దేవుడు. మరి ఆ దేవుడికి దప్పికొన్నప్పుడు మన ఇహలోకములో ఉన్నటువంటి మానవులమైన మనం ఇచ్చినది ఏంటంటే చేదు కలిపిన ద్రాక్ష రసమును ఆయనకు త్రాగనిచ్చినారు. అనగా దేవుడేమో మన జీవితాలను మధురంగా చేస్తే మనమేమో దేవుడికి ఇచ్చేది చేదును.
అంటే మనము పాపం చేస్తే చేదు ద్రాక్షరసము ఇచ్చినట్లే, ఆయన ఆజ్ఞ గైకొనకపోయినట్లయినా చేదు ద్రాక్షరసమును ఇచ్చినట్లే. ఆ రోజు వాళ్ళు ఇచ్చారు కదా, ఈరోజు మేము కాదు కదా అనుకోవడానికి లేదు. కానీ మన జీవితంలో చేయకూడనివి చేసిన ప్రతి క్షణము మన దేవదేవుడికి, ప్రభు అయిన యేసుక్రీస్తునకు తాగిపించేది ఏంటంటే చేదు ద్రాక్షరసం. కానీ దేవుడు నీ నా జీవితాన్ని మధురముగా మార్చాడు. మధురమైన జీవితాన్ని ఇచ్చిన దేవునికి మనం ఎలా ఉండాలి అని అంటే, ఆయన ఇచ్చినటువంటి నియమ నిబంధనలు గాయకుంటూ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తూ చేదు అనుభవముల గుండా వెళుతూ ఉన్నప్పుడు కూడా విశ్వాసముతో ఆయన తట్టు చూస్తే మధురమైన జీవితాన్ని ప్రసాదించే దేవుడు. ఎందుకంటే మన దేవుడు మధురాతి మధురమైన ప్రేమతో ప్రేమించే దేవుడు కనుక మనము మన దేవుని తట్టు మనం చూడాలి. మారా అనుభవాలు ఎందరో మంది జీవితాలలో ఉండొచ్చు, కానీ దేవుడు మధురముగా మార్చే దేవుడు. అందుకే ఈరోజు మన బైబిల్లోని బంగారు మాట కూడా మధురమైనది, నా దేవుడు ఇచ్చిన ప్రేమ మధురమైనది. తొలగిపోయినప్పుడు చేదును పుచ్చుకుంటాను, కానీ దేవుడు మరలా చేదు నుండి మధురమైనదిగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. కనుక ఈరోజు బైబిల్లోని బంగారు మాట, అవును నా జీవితంలో ఎన్నో భయంకరమైన చేదు అనుభవాలు ఉన్నప్పటికీ కూడా నా తండ్రి, నా ప్రభువు నన్ను ఈరోజు మధురమైన రీతిలో పెట్టాడు. ఈ మధురాతి మధురమైన ప్రేమకు నేను లోబడుతూ దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవిస్తానని మనమందరం కూడా ఈ వాక్యం ద్వారా మధురమైనది నా యేసు ప్రేమ, అంతకంటే గొప్ప ప్రేమలు మనకు లేవు. కనుక బైబిల్లోని బంగారు మాట మన జీవితాలకు ఎంతో తృప్తినిచ్చి దేవుని యందు నిలిచే బిడ్డలుగా చేయనుగాక. ఆమేన్.